హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel all round clock. ఇవాల్టి వీడియోలో చనాదాల్ అంటే పచ్చి శనగపప్పుతో పాయసం చేయబోతున్నాను. ఈ చనాదాల్ పాయసంకి కావలసిన పదార్థాలు పచ్చి శనగపప్పు, దీన్ని బెంగాల్ గ్రామ్ అని కూడా అంటారు. పచ్చి శనగపప్పు ఏదైనా కిరాణా దుకాణంలో దొరుకుతుంది. రెండవది బెల్లం. నేను బెల్లం పొడిని ఉపయోగించాను. మీరు చక్కెర లేదా బ్రౌన్ షుగర్ కూడా ఉపయోగించవచ్చు. మూడవది ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే చెప్తున్నాను నేను. 4-5 ఇంగ్రీడియంట్స్తోనే ఇది ఎంతో చక్కగా చేసుకోవచ్చు. మూడవది మెయిన్ ఇంగ్రీడియంట్గా కొబ్బరి పాలు. నేను ఫుల్ ఫ్యాట్ కొబ్బరి తీసుకొని పాలని ఉపయోగించాను. మరి దీన్ని అలాగే నేను వడగట్టుకొని చేసుకున్నాను. కొబ్బరి పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. నెక్స్ట్ ఇంకొకటి నెయ్యి. నెయ్యి అనేది డ్రై ఫ్రూట్స్ మరియు చనాపప్పుని వేయించడానికి ఉపయోగించాను. మీరు శాకాహారి అయితే వేయించడానికి కొబ్బరి లేదా కొబ్బరి నూనె కూడా వేసుకోవచ్చు. ఏలాకుల పొడి ఆప్షనల్, నేను వేయలేదు. ఇంకా నట్స్ అంటే ఈ రెసిపీలో మీ ఇష్టం. జీడిపప్పు, కిస్మిస్ అయితే నేను వేశాను. మీరు కావాలంటే బాదాం పప్పులు, ఇంకా ఏదైనా పప్పులు ఉపయోగించుకోవచ్చు. ఈ రకంగా చూస్తున్నారు కదా, 5 ఇంగ్రీడియంట్స్తో నేనైతే చనా దాల్ పాయసం ఇన్స్టెంట్గా కడాయిలో తయారు చేసేసుకున్నాను. చనాపప్పును వేసి నేను ప్రెషర్ కుక్కర్లో వేసి 2 విజిల్లు వచ్చేలాగా ఉడికించాను. ఉడికించిన తర్వాత పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులోకి నెయ్యిని వేసి జీడిపప్పు, ఎండు ద్రాక్షను వేసి 10 నిమిషాల పాటు వేయించాను. వేయించిన తర్వాత అవి పక్కకు తీసుకొని అదే ప్యాన్లోకి ఉడికించి పెట్టుకున్న శనగపప్పుని కూడా అందులోకి వేసుకుని ఉడికించాను. తరువాత శనగపప్పు కొద్దిగా 2-3 నిమిషాలు అవ్వగానే తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. బెల్లం వేసిన ఒక 10 నిమిషాల తర్వాత అందులోకి నేనైతే కొబ్బరి పాలు వేసి బాగా కలిపాను. ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఎంతో చక్కగా ఈజీగానే ఈ ఖీర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా చివరగా నేను నెయ్యిలో వేయించిన జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి గార్నిషింగ్ చేశాను. ఎంతో చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పచ్చి శనగపప్పు పాయసం. పాయసం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మనం దక్షిణ భారతీయులైతే ఎన్నో రకాల పాయసాన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. అందులో ఈ శనగపప్పు, బెల్లం, నెయ్యి, కొబ్బరి పాలతో చేసిన ఇన్స్టెంట్ పాయసం ఇది. ఇది సౌత్ ఇండియన్స్ ఎక్కువగా చేసుకుంటారు. ఏదైనా పండుగ కావచ్చు, వేడుకలకు పర్ఫెక్ట్గా చెప్పుకోవచ్చు. ఈ పాయసాన్ని chanadal ఖీర్ అని హిందీలో పిలుస్తారు. అసలు పాయసం అంటే ఏమిటి అంటే, పాయసంని ఖీర్ అని కూడా మరో పేరు. ఇది పాలు, అలాగే శనగపప్పు, నేను సమోలినా రవ్వ కూడా కొద్దిగా వేశాను చిక్కదనం కోసం. బెల్లం లేదా పంచదార కూడా ఉపయోగించుకోవచ్చు. నేనైతే బెల్లం వేశాను, అప్పుడే చూపించాను కదా. ఎంతో చక్కగా చేసుకోవచ్చు. సులభమైన ఆరోగ్యకరమైన డెజర్ట్లో ఈ శనగపప్పు పాయసం కూడా ఒకటి. ఈ కొబ్బరి పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొబ్బరి పాలు లేకపోతే మీరు కావాలంటే మామూలు పాలు కూడా వేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా వాడే పాలు కూడా వేసుకోవచ్చు. ఈ రకంగా ఈ సులభమైన ఆరోగ్యకరమైన డెజర్ట్ని అయితే ప్రత్యేకంగా పండుగ సందర్భాల్లో, వేడుకల్లో చేసుకుంటాము. ఈ చక్కనైన పచ్చిశనగపప్పు పాయసం మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. మీకు కూడా నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలాగే చేస్తారా, వేరే విధంగా చేస్తారా? కమెంట్ మూలకంగా తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చింటుంది అనుకుంటున్నాను. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీరేం ప్రిపేర్ చేశారు ఏకాదశి పండక్కి నాకు ఈ కమెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.